astrotalk అనేది ఎలా స్థాపించబడిందంటే, 2013లో astrotalk వ్యవస్థాపకుడు puneet Gupta Punjab engineering college నుండి గ్రాడ్యుయేట్ పూర్తి చేశాడు మరియు భారతదేశంలోని ప్రతిష్టాత్మక పెట్టుబడి బ్యాంక్ అయిన నోమురా గ్రూప్లో ఉద్యోగం సంపాదించాడు. దిగువ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన అతను తన జీవితంలో సంతృప్తిగానే ఉన్నాడు. అయితే చాలా డబ్బులున్న కుటుంబానికి చెందిన ఒక అద్భుతమైన అమ్మాయితో అతను గాఢంగా ప్రేమలో పడినప్పుడు అతని జీవితం సినిమా లైఫ్ లాగా చాలా మలుపులు తిరిగింది. వారి ప్రేమను తిరస్కరించలేనప్పటికీ వారి విభిన్న నేపథ్యాలు అప్పుడప్పుడు ఘర్షణకు కారణమయ్యాయి. ఆర్థిక విజయం కోసం కృషి చేయమని ఆమె అతన్ని ప్రోత్సహించింది. కానీ నెలకు 37,000 సంపాదిస్తూ అతను చాలా హ్యాపీగానే ఉన్నాడు. కానీ వారి సంబంధం ఒక కీలకమైన క్షణాన్ని ఎదుర్కొంది. ఒక చిన్న సంఘటన తీవ్ర వాదనకు దారితీసింది. ఆమె తన కుటుంబ సంపాదన గురించి ప్రస్తావించింది. అది అతన్ని నోరు మూసుకోకుండా చేసి తన జీవితాన్ని తిరిగి అంచనా వేయడానికి ప్రేరేపించింది. ఇది ఇక్కడ puneet gupta జీవితం టర్న్ అయింది. తన తాత మార్గదర్శకత్వంతో ఆయుర్వేదంలో కెరీర్ని కొనసాగించాలనే ఆశతో నోమురాలో తన ఉద్యోగాన్ని వదులుకోవాలని తను హఠాత్తుగా నిర్ణయం తీసుకున్నాడు. అయితే వారి దృష్టి తేడాలు మరియు వ్యవస్థాపకతలో విఫలమైన ప్రయత్నం అతన్ని నిరాశపరిచింది. విడిపోవడం వల్ల కలిగే భావోద్వేగ సంక్షోభంతో కలిసి అతను తన తల్లిదండ్రులతో తిరిగి వెళ్ళాడు. 7 నెలల ఆత్మ పరిశీలన మరియు అనిశ్చితి తర్వాత అమన్ అనే స్నేహితుడు అతనికి మద్దతుగా నిలిచాడు. అమన్ ఉద్యోగం కోసం అతన్ని ఒప్పించాడు. కానీ చివరికి అతను తక్కువ బడ్జెట్తో స్టార్టప్తో ఒక ప్రాజెక్టును పొందాడు. ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాత అతను స్థిరత్వం మరియు ఆర్థిక భద్రత కోసం బిఎన్పి బార్పాస్లో చేరాడు. అక్కడ ఉన్న సమయంలో అతను మరింత జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత వ్యవస్థాపక వెంచర్ను ప్లాన్ చేయడం ప్రారంభించాడు. ఏప్రిల్ 2005లో అతను ముందుకు వచ్చి కోడియేట్ అనే IT సేవా సంస్థను స్థాపించాడు. దాన్ని అతను 2.5 సంవత్సరాలు నడిపాడు. ఈ అనుభవం అతని తదుపరి అధ్యాయానికి పునాది వేసింది. అక్టోబర్ 2017లో ఆస్ట్రాటాక్ను సృష్టించడానికి వ్యాపారాన్ని కేంద్రీకరించడం ఇది అతని వ్యవస్థాపక ప్రయాణంలో ఒక ముఖ్యమైన అడుగు. astrotalk అనేది జ్యోతిష్య సేవల కోసం వినియోగదారులను జ్యోతిష్కులతో అనుసంధానించే ఒక యాప్ మరియు వెబ్సైట్. ఈ సేవల్లో ప్రత్యక్ష సంప్రదింపులు, చాట్ సంప్రదింపులు మరియు వ్యక్తీకరించిన నివేదికలు ఉన్నాయి. వినియోగదారులు ప్రత్యక్ష వీడియో చాట్, 1-on-1 chat ద్వారా లేదా మెసేజ్ల ద్వారా ఈ సేవలు యాక్సెస్ చేయవచ్చు. astrotalk రోజువారీ జాతకాలు, ఉచిత కుండలి సరిపోలిక మరియు ఉచిత కుండలి నివేదికలు వంటి ఉచిత సేవలను కూడా అందిస్తుంది. astrotalk అనేది జ్యోతిష సేవలను పొందడానికి ఒక వేదిక. జ్యోతిష శాస్త్రం శాస్త్రీయంగా గుర్తించబడిన రంగం కాదని, ఖచ్చితమైన సత్యాల కంటే అంచనాలను మార్గదర్శకంగా తీసుకోవాలని గమనించడం ముఖ్యం. సులభంగా చెప్పాలంటే astrotalk మీ బడ్జెట్కు సరిపోతుంది మరియు మీరు మొదటి చార్ట్ ఉచిత ఫీచర్ను పరిగణలోకి తీసుకుంటే అది ఖచ్చితంగా మీ బడ్జెట్కు సరిపోతుంది. astrotalk లో ఒక వినియోగదారుడు నిమిషానికి 10 నుంచి 250 రూపాయల వరకు చార్జ్ చేస్తారు. astrotalk లోని జ్యోతిష్యులు వ్యక్తిగత జీవితంలో మరియు యాప్లో గడిపిన సమయం రెండింటిలోనూ వారి అనుభవాల ప్రకారం వసూలు చేస్తారు. కాబట్టి తక్కువ చార్జ్ చేస్తున్న జ్యోతిష్కుడు మంచివాడు కాదని కాదు. అతను లేదా ఆమె ఇప్పుడు యాప్ను ప్రారంభించి ఉండవచ్చు మరియు తద్వారా అతడు లేదా ఆమె ధరను వినియోగదారులకు అందుబాటులో ఉంచాలనుకుంటున్నారని దాని అర్థం. ఆసక్తికరంగా కొంతమంది జ్యోతిష్కులు ఉద్దేశపూర్వకంగా వారి సంప్రదింపుల ధరలను తక్కువగా ఉంచుతారు, ఎందుకంటే వారి ప్రధాన ఉద్దేశం ఇతరులకు వారి ప్రతిభతో సహాయం చేయడమే. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు astrotalk లో సరసమైన మరియు అంత బడ్జెట్కు అనుకూలంగా లేని జ్యోతిష్కులను కనుగొంటారు. కానీ చివరికి వారందరూ తాము చేసే పనిలో ఉత్తమంగా ఉంటారు, ఎందుకంటే వారు యాప్లోకి రాకముందే నిపుణులైన జ్యోతిష్యులుగా పరిగణించబడ్డారు. జ్యోతిష్యం అనేది దాని స్వంత పద్ధతులు, వాదనలు మరియు అన్వేషణలతో కూడిన అంచనా శాస్త్రం. ఇది వారి జీవితంలోని వివిధ కోణాలపై అంతర్దృష్టులను కలిగి ఉన్న వ్యక్తులను ఎప్పటికీ ప్రేరేపించి అనుమతించింది. జ్యోతిష్య శాస్త్రం దాని అద్భుతాలు సంతృప్తికరంగా మరియు ప్రజలను విశ్వాసిగా మార్చడానికి తగినంతగా ఆమోదిస్తుంది మరియు కృతజ్ఞతగా ప్రపంచం వారు నమ్మే మరియు నమ్మని వాటి నుండి స్థావరాలను మార్చినప్పటికీ అది అలాగే కొనసాగుతుంది. జ్యోతిష్యం యొక్క సాంకేతికతలోకి వెళ్ళవలసి వస్తే ఇది సాధారణంగా నక్షత్రాలు మరియు గ్రహాలు అనే వివిధ విశ్వ వస్తువుల అధ్యయనం ప్రజల జీవితాలపై ప్రభావం చూపుతుంది. సౌర వ్యవస్థలో 8 గ్రహాలు ఉన్నాయని మీరు తెలుసుకోవాలి. అయితే జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గురించి నా దగ్గర ఉన్న ఆన్లైన్ జ్యోతిష్కుడిని అడిగితే జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలను కూడా పిలువబడే 9 గ్రహాలున్నాయని వారు నాకు చెప్తారు. ఆశ్చర్యకరంగా జ్యోతిష్య శాస్త్రంలో భూమిని 9 గ్రహాలతో లెక్కించలేదు. ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న గొడవ, ఒక చిన్న సంఘర్షణ తనని ఎంతగానో మార్చింది, ఒక పెద్ద వ్యవస్థని సృష్టించేలాగా తయారు చేసింది. astrotalk ఇప్పుడు చాలా రకాల బ్రేస్లైట్లు, పైరైట్లు, స్టోన్స్ ఇలా చాలా రకాల పాజిటివ్ను కలిగించే వస్తువులను అమ్ముతూ సంపాదిస్తుంది.